ప్రజలకు నా యొక్క కృతజ్ఞతలు. నేను మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థిగా నేను ఎన్నికల్లో నిలబడ్డాను. ఓడిపోయిన ఎమ్మెల్యేని. ఇదిగో ఈరోజు మన అద్దంకి పట్టణంలో ఉన్నాను. అద్దంకి పట్టణంలోని చాకలపాలెం చూడండి ఏ విధంగా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారో. ఈ యొక్క మురికి కాలువ ఇక్కడ దుర్వాసన వస్తుంది. ఈ చాకలపాలెం చుట్టూరు కూడా మొత్తము ప్రజలు అల్లాడిపోతున్నారు. దోమలతోటి నిత్యం ఈ దుర్వాసనతోటి ప్రజలు అల్లాడిపోతున్నారు. ఏ యొక్క అధికారి వచ్చి ఈ యొక్క మురికి కాలువని పరిశుభ్రంగా తీర్చిదిద్దట్లేదు. కనుక ప్రజలారా, మీరు ఎవరికి ఓటేశారో చూడండి. అధికారులు నిర్లక్ష్యం వల్లనే ఇలా ప్రజలు అల్లాడిపోతున్నారు. దుర్వాసనతో ఈ మురికి కాలువని శుభ్రం చేయకపోగా ఏ ఒక్కరు పట్టించుకోవట్లేదు. చుట్టుపక్కల ప్రజలు ఈ యొక్క దుర్వాసనతో నిత్యం అల్లాడిపోతూ, అలాగే చంటి బిడ్డలు ఉన్నారు, దోమలు ఎక్కువగా ఉన్నాయి. కనుక ఆలోచించి దీనిపైన పరిష్కారం వెంటనే అధికారులు స్పందించి శుభ్రంగా చేయాలని నేను కోరుతున్నాను.